Hi friends, welcome back to Bhavani styles and blogs అండి. మన సైడు దసరా నవరాత్రులు 9 రోజులు ఎలా చేస్తారో ఇక్కడ ఉగాది నుంచి స్టార్ట్ చేసి 7 రోజులు దసరా నవరాత్రులు అయితే చేయడం జరుగుతుంది. ఈ నవరాత్రులో భాగంగా ఈరోజు దుర్గాష్టమి. దుర్గాష్టమి రోజు మన ఇంటికి చిన్నపిల్లల్ని 7 మంది చిన్నపిల్లల్ని పిలిచి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిదని ఇక్కడ పంజాబీ వాళ్ళ నమ్మకం. అలానే ఈరోజు 7 మందిని ఆంటీ వాళ్ళు కూడా చిన్నపిల్లల్ని పిలిచి వాళ్ళకి ఇక్కడ సాంప్రదాయాలలో పూరీలు ఇచ్చి బఠానీలు గుగ్గులు ప్రసాదంగా పెట్టి వాళ్ళకి మనము చిన్నపిల్లల ఆశీర్వాదం అయితే తీసుకున్నామండి. అలానే నేను కూడా ఇక్కడ తెలుగు అమ్మాయినైనా సరే ఇక్కడ ఉంటున్నాం కాబట్టి ఇక్కడ ఆచారాలు ఖచ్చితంగా పాటించాల్సిందే. నేను కూడా ఒక 7 మందిని పిలిచి ఒక 70 రూపాయలు డబ్బులు అయితే ఇచ్చి తలా 10 రూపాయలు నేను కూడా వీళ్ళతో ఆశీర్వాదం అయితే ఇప్పించుకున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి చిన్నపిల్లల ఆశీర్వాదం తీసుకుంటే. మీరు కూడా తెలుగు వాళ్ళు ఎవరైనా పంజాబ్లో ఉంటే ఈరోజు దుర్గాష్టమి సెలబ్రేషన్ చేసుకుంటే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. వీళ్ళకి మనం ప్రసాదం గుగ్గుళ్ళగా అయితే వండిపెట్టి వీళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే మనకి ఈ దుర్గాష్టమి రోజు చాలా మంచిదంట. Thank you for watching friends.